అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను Sahasra. Prevention is better than cure అని చాలా సందర్భాల్లో మనం వినే ఉంటాం కదా. ఇది ఎగ్జాక్ట్గా ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ మీద పనిచేస్తుంది అనమాట. సో క్రానిక్ డిసీజెస్లో ఎక్కువగా మెడిసిన్ అంటే వచ్చిన తర్వాత మనం ఈ మెడిసిన్ యూజ్ చేయడం కన్నా ముందుగానే ప్రివెన్షన్ చేయడం అనేది చాలా ఉత్తమమని డాక్టర్స్ అయితే అంటున్నారు. ఇంతకీ ఇది ఎలా పనిచేస్తుంది, ఏంటి అనే అంశాలన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు doctor Pratyusha Nerella, senior integrated physician. ఆవిడని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్ ప్రత్యూష గారు, so prevention is better than cure కాబట్టి ఇంటిగ్రేటెడ్ మెడిసిన్లో కూడా ఇది చాలా ప్రభావంగా పనిచేస్తుందని విన్నాను.
అవును.
సో మీరు చెప్పండి, యాజ్ ఎక్స్పీరియన్స్ డాక్టర్గా సీనియర్ ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ చాలా సందర్భాల్లో పేషెంట్స్ మీద యూజ్ చేస్తారు కాబట్టి, సో మీ దగ్గరికి ఎవరైనా అంటే జబ్బు ముదిరిన తర్వాత వచ్చిన వాళ్ళకి ఎలా పనిచేసింది, ముందే చిన్నగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఎలా పనిచేసింది?
యాహ్! అన్‌ఫార్చునేట్‌లీ మనకి పాపులేషన్‌లో జబ్బు వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకునే వాళ్ళే చాలా ఎక్కువగా ఉంటారు.
ఎక్కువ. అవును.
ప్రోయాక్టివ్‌గా, ప్రివెంటివ్‌గా యాక్షన్ తీసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. బట్ అది ఇప్పుడు యంగర్ జనరేషన్‌లో ఆ ఆలోచన విధానం పెరుగుతుంది. ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్స్‌తో దీన్ని నేను వివరిస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డయాబెటిస్ తీసుకున్నారనుకోండి. డయాబెటిస్ రావడానికి ముందు స్టేజ్‌ని మనం ప్రీ డయాబెటిస్‌గా ఒక స్టేజ్ నార్మల్‌కి డయాబెటిస్‌కి ముందు మధ్యలో ప్రీ డయాబెటిస్. మీరు ప్రీ డయాబెటిస్ అప్పుడే దాన్ని డిటెక్ట్ చేసుకొని ఇంటిగ్రేటివ్ మెడిసిన్ ద్వారా అంటే ఇంటిగ్రేటివ్ అప్రోచ్ ద్వారా మీ ప్రాపర్ న్యూట్రిషన్ కానీ, మీకు స్ట్రెస్ ఉంటే ఆ స్ట్రెస్‌ని మేనేజ్ చేసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ అండ్ మైండ్‌ఫుల్‌నెస్ ఇవన్నీ ఫాలో అయినప్పుడు ప్రీ డయాబెటిస్ అనేది డయాబెటిస్‌గా మారకుండా డెఫినెట్‌గా ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం యావరేజ్‌గా ప్రీ డయాబెటిస్ అనేది డయాబెటిస్‌గా మారడానికి 3 to 5 years time ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు డయాబెటిస్ వచ్చిన తర్వాత రియాక్ట్ అయితే you are losing 3 to 5 years of time.
Yes.
వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ ఫాలో అవ్వాలి కదా! మరి ముందే ఫాలో అవ్వచ్చు. సో అదొకటి. అండ్ హార్ట్ అటాక్స్ అనేవి ఇప్పుడు ఎక్కువగా చాలా పెరిగిపోతున్నాయని చూస్తున్నాం. పెరిగిపోతున్నప్పుడు అక్యూట్ ఎమర్జెన్సీ హార్ట్ అటాక్స్‌కి మీరు ఫర్ ఎగ్జాంపుల్ బైపాస్, స్టెంట్ వేశారనుకోండి. అది ఆ ఎమర్జెన్సీలో చేయవలసిన విధానం, ట్రీట్మెంట్ విధానం. దాని తర్వాత కూడా మీరు లైఫ్ స్టైల్ విధానాలు, స్ట్రెస్ మేనేజ్మెంట్, మెడిసిన్స్, న్యూట్రిషన్ ఇవే ఫాలో అవ్వాలి. ఎక్సర్సైజ్ ఇవే ఫాలో అవ్వాలి. సో ప్రోయాక్టివ్‌గా ముందే డిటెక్ట్ చేసుకొని ఫాలో అవుతున్నప్పుడు చాలా వరకు మేజర్లీ అన్నీ 100% అని నేను చెప్పను. మేజర్లీ మనం ఎమర్జెన్సీస్‌ని ప్రివెంట్ చేసుకోగలుగుతాం.
ఆ క్రానిక్ డిసీజ్ అనేవి పెరిగినప్పుడు ఎప్పుడో ఒకసారి అది అక్యూట్ ఎమర్జెన్సీగా మారుతుంది. ఆ ఎమర్జెన్సీని ప్రివెంట్ చేయగలుగుతాం. సో దీనికి ఏం చేయాలి మనం? దానికి ఏం చేయాలి అంటే హెల్త్ని ప్రోయాక్టివ్గా మానిటర్ చేసుకోవాలి. అకౌంట్స్ని మానిటర్ చేసుకుంటాం, ఖర్చులు మానిటర్ చేసుకుంటాం, అలానే హెల్త్ని కూడా ప్రోయాక్టివ్గా మానిటర్ చేసుకోవాలి. ఫ్రీక్వెంట్గా health చెకప్స్ చేయించుకోవడం. దానిలో కొన్ని మార్కర్స్ ఉంటాయి మనకి తెలుసుకోవడానికి, అబ్నార్మల్గా ఉన్నాయా నార్మల్గా ఉన్నాయని. ఆ మార్కర్స్కి ప్రాపర్ కన్సల్టేషన్తో, గైడెన్స్తో ఆ మార్కర్స్ తగిన విధానాలు, ఓవరాల్ health మెయింటెనెన్స్కి చేయవలసిన మెజర్స్, అవసరమైతే న్యూట్రిషన్ కరెక్షన్, డెఫిషియన్సీస్ ఉంటే కరెక్ట్ చేసుకోవడం, ఒకవేళ టాబ్లెట్స్ వాడాల్సి వస్తే వాడడం, లేదా ఓన్లీ లైఫ్ స్టైల్ మెడిసిన్స్తో చేసుకోగలిగితే చేసుకోవడం. సో హెల్త్కి ప్రోయాక్టివ్గా మానిటర్ చేసుకొని యాక్షన్ తీసుకుంటే చాలా వరకు మేజర్ ఎమర్జెన్సీస్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
ఈ హోలిస్టిక్ అప్రోచ్తో ప్రివెన్షన్ అనేది ఎలా సహాయపడుతుంది అంటారు ఈ ఇంటిగ్రేటెడ్ మెడిసిన్లో?
ఈ హోలిస్టిక్ అప్రోచ్ అంటే సింపుల్గా చెప్తానండి. మనకి WHO ప్రకారం health అంటేనే హోలిస్టిక్ health. అంటే మేజర్గా అలోపతి మెడిసిన్ కానీ మెయిన్ స్ట్రీమ్ మెడిసిన్ కానీ ఫిజికల్ డైమెన్షన్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తుంటుంది. కానీ మనం యాక్చువల్గా మన health అంటేనే it's holistic. 4 dimensions majorly చెప్తాం: physical, mental, emotional and energy or spiritual dimensions అంటాం. సో మనం ఏంటి, మనం ఈ డైమెన్షన్స్, సో దీని ప్రకారం మనం ఆ చేంజెస్ అనేవి చేసుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అనుకోండి, ఫిట్నెస్ అంటే ఫిట్నెస్సే, ఓకేనా? అలా కాకుండా ఫిట్నెస్తో పాటు స్ట్రెస్ మేనేజ్మెంట్, మెడిటేషన్ చేయడం కూడా ఇంపార్టెంట్, సరైన న్యూట్రిషన్ ఫాలో అవడం కూడా ఇంపార్టెంట్, అవసరమైతే మెడిసిన్స్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్.
ఎస్.
ఇది మనకు కావాలి ఈ హోలిస్టిక్ అప్రోచ్ ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక డిసీజ్ రాకముందు చేస్తున్న ఓన్లీ ఫిట్నెస్ చేస్తున్నారు అనుకోండి, ఎక్సెసివ్గా ఫిట్నెస్ చేస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ నిద్ర మానేసి, నిద్ర సరిపోకపోయినా జిమ్కి వెళ్ళడం, ఎక్సెసివ్గా చేయడం, దీనివల్ల డ్యామేజే
ఎక్కువ అవుతుంది.
అందుకే హోలిస్టిక్ అప్రోచ్, బ్యాలెన్స్డ్ అప్రోచ్ అవసరం. మనం ఏంటి అనేది దానికి తగ్గట్టు పోవాలి తప్ప దానికి వ్యతిరేకంగా పోవడం కానీ లేదా ఏదో ఒక్కదాన్నే ఫాలో అవడం కానీ చేయకూడదు. కానీ ఇప్పుడు ఇదే ఎక్కువ జరుగుతుంది. ప్రోటీన్ మంచిది అన్నాం అనుకోండి, ఇంకా అంతే, ఇంకా ప్రోటీనే ఎక్కువైపోతుంది డైట్లో.
ప్రోటీనే తీసుకుంటారు,
సో అలా కాకుండా బ్యాలెన్స్డ్ ప్రోటీన్ మంచిది, దానికి డెఫిషియన్సీ ఉంటే దాన్ని ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. Exercise is good, but only exercise కాదు, స్లీప్ని కూడా బ్యాలెన్స్ చేయాలి. సో ఈ అవగాహన, దాన్నే మనం హోలిస్టిక్ అప్రోచ్ అంటాం. ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఎమోషనల్ హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం, అలానే మెడిటేషన్ ద్వారా చక్రా బ్యాలెన్సింగ్, ఎనర్జీకి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడం. This is very important. When you are following these things, చిన్న చిన్నగా చేసుకోవచ్చు అండి. మేడం ఇంత చెప్తున్నారు ఎలా చేయాలంటే అలా కాదు, చిన్న చిన్న చేంజెస్ స్లోగా చేసుకుంటూ కన్సిస్టెంట్గా చేసుకుంటే వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. అందుకే అన్నాను అర్లీగా స్టార్ట్ చేద్దాం, ప్రివెంటివ్గా దీన్ని యూజ్ చేసుకుందాం, ఎమర్జెన్సీస్ని ప్రివెంట్ చేసుకుందాం.
ఒకవేళ అంటే ఈ ఏదైతే డిజీజ్ ముదిరిన తర్వాత మనం ఈ హోలిస్టిక్ అప్రోచ్ ద్వారా వచ్చే మెడిసిన్ కనుక ఇచ్చినట్లయితే ఎన్ని రోజులు పడుతుంది మొత్తం ట్రీట్మెంట్ కంప్లీట్ అవ్వడానికి? రిజల్ట్స్ ఎప్పుడు చూడొచ్చు అంటారు?
ఇది డెఫినెట్‌గా ఇట్లా జనరలైజ్డ్‌గా ఆన్సర్ చేయలేని క్వెషన్. ఎందుకంటే ప్రతి డిసీజెస్ అనేది డిఫరెంట్. దానికి అప్రోచ్ విధానం డిఫరెంట్. టైమ్ డ్యూరేషన్ అయితే పడుతుంది డెఫినెట్‌గా. అది పేషెంట్ వైపు ఒక్కొక్క పేషెంట్ వాళ్ళకున్న డిసీజ్ కండిషన్ గురించి చెప్పగలుగుతాం కానీ జనరలైజ్డ్ స్టేట్మెంట్ అయితే ఇవ్వడం కష్టం అండి.
It's depend on their stages అనమాట. అంటే వాళ్ళు ఎలా ఏ స్టేజ్లో ఉన్నారు.
అవును. అవును. అవును.
కానీ ప్రివెన్షన్ అనేది మాత్రం మనకి త్వరగా రిజల్ట్స్ వస్తాయి కదా.
అవును. ప్రివెన్షన్ అనేది త్వరగా రిజల్ట్స్ అంటే ఇక్కడ మళ్ళీ I think ఒక కామన్ మ్యాన్ మెంటాలిటీని మీరు తీసుకొచ్చారు. త్వరగా రిజల్ట్స్ అంటే ఏంటి? లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఎన్ని రోజులు చేయాలి? For a life time.
అదే కదా.
అదే అర్థం చేసుకోవాలి. డయాబెటీస్ రివర్సల్ చేసుకున్నారు, తర్వాత మానేస్తే మళ్ళీ డయాబెటీస్ వస్తుంది. సో క్విక్ ఫిక్సెస్ కాదు, lifestyle modifications are for a life time. ఇది వినడానికి చాలా కష్టంగా ఉంటుంది, but it's fact. Diabetes reversal అనేది చాలా పాపులర్ అయింది. మనం ఒక పర్టికులర్ ప్రోటోకాల్ ద్వారా అన్నింటిని ఇన్కార్పొరేట్ చేసుకొని రివర్స్ చేసుకుంటాం. రివర్స్ అయిపోయిందంటే ఇంక అసలు రాదని కాదు. యాక్చువల్ కరెక్ట్ వర్డ్ అయితే రివర్సల్ కాదు, రెమిషన్. మనం ఇవి ఫాలో అవుతున్న కొంది డిసీజ్ అనేది కంట్రోల్లో ఉంటుంది, ప్రివెంట్ అవుతుంది. వదిలేస్తే మళ్ళీ వస్తుంది. సో ఇది అర్థం చేసుకోవడం very very important. Lifestyle modifications are for life time.
So exactly మీరు చెప్పింది ట్రూ. సో ఇది చాలామందికి అర్థం కాదు. సో కొన్ని రోజులు ఇలా మనం మేనేజ్ చేస్తే లైఫ్ స్టైల్ చేంజ్ అయితే తగ్గిపోతుంది కానీ కొన్ని రోజులే చేస్తారు the period of.
అవును.
అది తగ్గిపోయిన తర్వాత తగ్గిపోయిందిలే అని మళ్ళీ ఎప్పటిలాగా మామూలు అయిపోతారు. సో మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అందుకే అండి అగ్రెసివ్గా ఫాస్ట్గా కొన్ని రోజులు చేసి రిజల్ట్స్ తెచ్చుకొని మొత్తం మానేసి అట్లా కాకుండా చిన్నగా చేసుకున్నా సరే, స్లోగా చేసుకున్నా సరే కన్సిస్టెంట్గా చేసుకోవడం. మీ లైఫ్ స్టైల్ విధానానికి మీరు ఎంత చేసుకుంటారు, కొంత దానికి మెడిసిన్ అవసరం ఉంటే మెడిసిన్ కూడా యాడ్ చేసుకొని వెళ్ళడం అనేది ఇంపార్టెంట్. దీన్ని డైజెస్ట్ చేసుకోవడం చాలా కష్టం, నాకు తెలుసు. నేను అందరు పేషెంట్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే డౌట్ కానీ బాధ కానీ ఇదే. But this is the truth. Unfortunately this is the truth.
Yes,
Lifestyle modifications are for a life time.
right ma'am, thank you.
Thank you.
So నిజంగానే ప్రివెన్షన్ అనేది ఎంత మేజర్ కీ రోల్ ప్లే చేస్తుందో డాక్టర్ గారు చాలా చక్కగా ఎగ్జాంపుల్తో వివరించారు. సో మరి ఇంకా లేట్ చేయకండి, ఇప్పటికే మీకు ఎవరికైనా అలాంటి సిమ్టమ్స్ ఉంటే కనుక బెటర్ ఇప్పుడే మనకి ప్రాపర్ కన్సల్ట్ డాక్టర్ని కనుక మీరు కన్సల్ట్ అయితే మీకు మంచి సజెషన్స్ అయితే ఇస్తారు. మొత్తం డిజీజ్ అంతా కూడా దగ్గరికి వచ్చి మీరు స్టేజ్ 3 స్టేజ్ 4కి వెళ్ళి అప్పుడు బాధపడకన్నా ముందు వెళ్ళి అసలు ప్రాబ్లం ఏంటి, రూట్ కాజ్ ఏంటి అవన్నీ తెలుసుకొని దానికి తగ్గట్టుగా ముందుగానే మనం ఈ మెడిసిన్కి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. సో మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి RTV health. నమస్కారం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.